జరుగుతుంది ముఖ్యంగా ఈ జనగామ జిల్లాకు సాగు తాగునీ కావాలని అనేక ప్రజా ఉద్యమాలు దేవాదర ప్రాజెక్టు కోసం అనేక ప్రజా ఉద్యమాలు నిర్మించింది కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఆ నిధులు కేటాయించకపోవడం వలన ప్రాజెక్టులు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా పదకొండు నెలలు అయింది మరి రైతులకు నష్టపరిహారం ఇప్పించి మరి కాలువలు తప్పి ప్రజలకు సాగు తాగునీరు అందించాలి ఇప్పటికీ జనగామ జిల్లా వ్యాప్తంగా మరి నీళ్లు కొనుక్కొని తాగుతున్నటువంటి దుస్థితి మన జనగామ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది జనగామ జిల్లా వ్యాప్తంగా మరి వ్యవసాయానికి అనుబంధంగా అనేక పరిశ్రమలు ఏర్పాటు చేసి సుమారు ముప్పై వేల మంది ఈ రోజు యువతి యువకులు మన జిల్లాలో ఉన్నారు వాళ్ళంతా కూడా రోజు హైదరాబాద్కి వెళ్లి పనులు చేసుకొని వచ్చిన్న పరిస్థితి ఉంది అందుకోసం జిల్లా వ్యాప్తంగా పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రజలను ఒక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి మన పక్కన ఉన్నటువంటి కళ్యాణ్ గ్రామంలో కామోజీ టెక్స్టైల్ పార్కు పొన్నా లక్ష్మీ పూణిమాని జనగామ నుంచి వెళ్ళిపోయింది మరి ఇలాంటి దుర్మార్గాలు దుర్మార్గులు ఈ రోజు మన ప్రజాప్రనిధిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది

అందుకని ఈ గడ్డ మీద ఈ జనగామ గడ్డ మీద అంటే అది ఎర్ర జెండా దప్ప వేరే ఏ జెండా కూడా అర్హత లేదు అని చెప్పే ఎందుకంటే విశ్వ రామచంద్రారెడ్డి లాంటి ఒక దుర్మార్గుని ఒక నిజాము ప్రజాకారులను ఎదిరించినటువంటి ఒక ఐలమ్మ ఒక కుమరయ్య ఒక బందగి ఒక తాను నాయకు ఒక ఏసేటి నరసింహారెడ్డి ఇలాంటి అనేక అమరవీరులు అనేక మంది పోరాట తీరులు ఈ గడ్డ మీద రేపు ఎర్ర జెండాని ఎర్ర జెండాని తమ ప్రాణం కంటే గొప్పదిగా భావించి తన ప్రాణం కంటే ప్రధానమైన భావించి ఆ రకంగా ఎర్ర జెండాని సమోన్నతంగా ఈ జనగామలో నిలబెట్టారు అలాంటి చరిత్ర ఉన్నటువంటి గడ్డ మనది ఇలాంటి గడ్డ నుండి మనం రాబోయేటువంటి కాలంలో రాబోయేటువంటి కాలంలో ప్రజా సమస్యల మీద జరగబోయేటువంటి పోరాటాలకి ఇక్కడి నుండి నాంది పంపాల్సిన అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం చూస్తా ఉన్నాం ఈ ఇళ్ల స్థలాల పోరాటాలు కానీ లేకుంటే ఇప్పటిదాకా రేషన్ కార్డుల గురించి చెప్పారు ఇప్పుడు రేషన్ కార్డు కావాలని చెప్పి ఇల్లు కావాలని చెప్పి అంటే స్వాతంత్రం తర్వాత కూడా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు ఇప్పుడు వ్యవస్థ ఉంది పాలకులు చెప్తా ఉన్నారు ఇప్పుడు మనం అమృతోత్సవంలో ఉన్నాం అంటే అమృతం అమృత గడియలంలో ఉన్నాం అంటే అమృతం ఎవరికి వస్తా ఉంది ఆకలి ఉన్నాయి మనకి ఇక్కడ ఎక్కడ అమృతం దొరకట్లేదు ఆకలితో ప్రజలు చనిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది సిరిసిల్లలో చూసాము సిరిసిల్లలో నేతన్నలు దిండికి లేక మన కుటుంబాల కుటుంబాలే ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది అంటే స్వాతంత్రం వచ్చినాక ఇన్నేళ్ల తర్వాత కూడా దిండికి లేక మనుషులు ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితికి ఈ దేశం దిగజార్చినటువంటి స్థితి ఉంది అంతేకాదు మనకి నిత్యావసర వస్తువుల ధర పెరిగిపోయి మామూలుగా సామెత తెలంగాణలో మనకు సామెత ఉంటుంది అన్నట్టు దున్నపోతుకు గడ్డేసి వర్రేకు పాలు వస్తాయా వస్తే పాలు మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం దుర్మార్గమైనటువంటి పార్టీల సమస్యలంటే ఓట్లేసి వాళ్ళని చేసి వాళ్ళని కౌన్సిలర్ చేసి వాళ్ళని చైర్మన్ చేసి మళ్ళీ అయ్యా మాకు ఇది కావాలి అది కావాలి సమస్య తీవ్రంగా ఉంది ఈ రోజు కనుక రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు అలాగే ఇందులో అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారం చేయమని చెప్పేసి మీకు అధికారం ఇచ్చారు మీరు అధికారాన్ని వాడుకొని ప్రజల సమస్యలను పరిష్కారం చేయండి అంతే తప్ప మీరు భూతులు తీసుకోవడం కోసం కాదు తీసుకుంటా ఉన్నారు ఇప్పుడు కేటీఆర్ దిగుతా ఉన్నాడు లేకుంటే కేసీఆర్ దిగుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి కేసీఆర్ దిగుతా ఉన్నాడు మీరు వ్యక్తిగతంగా తెచ్చుకోవడం కోసం కాదు మీకు హోదా ఇచ్చింది మీరు వ్యక్తిగతంగా దూషణ చేసుకోవడం కోసం కాదు మీకు పదవులు ఇచ్చింది మీరు ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలి దీని మీద మీరు మాట్లాడాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు ఇప్పుడే రైతులు అదాలత కర ఓట్లు పెట్టుకుని ఇబ్బందులు పడుతా ఉన్నారు ఇప్పుడు బీజేపీ వస్తా ఉన్నారు